నా నామము నిమిత్తం నువ్వు భారం భరించావు, ఆ బాధ్యత తీసుకున్నావు, అయినా తప్పు నీ మీద ఒకటి మోపవలసి ఉందన్నాడు. ఇది నేను చెబుతున్న మాట కాదండి. ఏమిటి నాయన తప్పు అంటే, మొదటున్న ప్రేమ నువ్వు విడిచిపెట్టావు, అది నాకు నచ్చలేదన్నాడు. చూసారా దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ప్రియులారా, మీరు గమనించాలి. మీకు ఎలా చెప్పాలి ఇది? మొదటి ప్రేమ, మొదటి ప్రేమ అన్నాడు కదా. పెళ్ళయింది మీ ఇద్దరికి, పెళ్ళయింది. ఆ మొదటి 2-3 సంవత్సరాలు విపరీతంగా ప్రేమించావు భార్యని. ఇప్పుడు నువ్వు ప్రేమించటంలా. ఎందుకు? ఆ మొదట నీ భర్తను ఎంతగానో ప్రేమించావు. ఆయన వచ్చిన దాకా తినలేదు, ఆయన వచ్చేంత వరకు ఎదురు చూసావు. ఇప్పుడు తింటే తింటాడు, చస్తే చస్తాడు, తెచ్చే వండుతాను, చస్తే మొండ మోస్తానని ఎదురు చూస్తున్నావు. ఏమైందంటావు? అసలు ఏం ప్రేమిస్తున్నావు నువ్వు? మా పురుషుల దగ్గరికి వస్తాను నేను. అంటే నువ్వు అప్పుడు ప్రేమించి ఇప్పుడు ప్రేమించకపోవడానికి కారణం ఏమిటి? ఆమె శరీరాన్ని ప్రేమించావు స్టార్టింగ్, ఆమె మనసు, ఆమె ఆత్మీయత నీకు అవసరం లేదు. చూసారా, నీ కొరకే బిడ్డలు కనింది, నీ కొరకే బలహీనమైంది. మీకు అర్థం చేసుకోండి మీరు. నీ పిల్లల కంటానికే ఆపరేషన్లు జరిగినాయి ఆమెకి, నీ పిల్లలను కంటడానికే బలహీనమైపోయింది. ఇప్పుడు ఆమె నీకు నచ్చటల్లా. ఆ వయసుని ఆమె లావైపోయింది అనుకుందాం, 34 మాటలతో గాయపరుస్తావు. నీ ముఖం చూస్తేనే నాకు మండుతుంది అంటున్నావు. అప్పుడు మండలేదే, ఇప్పుడు ఎందుకు మండుతుంది? సేమ్ టైం నీ ముఖం చూస్తే నాకు మండుతుందిరా అన్నదనుకో, అప్పుడు ఏం చేస్తావు? సరే, అట్లా అనలేదు అనే స్త్రీలు కూడా లేకపోలేదమ్మావు, మహాతల్లులు ఉన్నారు. నేను ఒక సైడే మాట్లాడట్లేదు. అంటే మీకు ఆత్మ సంబంధమైన అనురాగం తెలియటం లేదు. ఆ మొదటున్న ప్రేమ ఎప్పుడైతే పోయిద్దో మీలో ఆ ప్రేమ తగ్గిపోయిద్ది, ఆ అన్యోన్యత తగ్గిపోతుంది, ఆ సంతోషం తగ్గిపోతుంది. ప్రేమ ఎంత ఏ వయసులో ఉన్నా ప్రేమ తగ్గకూడదు. భార్యాభర్తలు ఎగ్జాంపుల్గా చెబుతున్నాను నేను, స్తోత్రం చెప్పాలి. ఒక మాట చెప్పనా మీకు? మా అమ్మని మొన్న మధ్య మా నాన్న చచ్చిపోయి ఒక సంవత్సరం ముందు మా తమ్ముడు, మా చిన్నమ్మ కొడుకు ఒకడు చర్చి కడుతుంటే, కాదు వాళ్ళ ఆవిడ డెలివరీ అయితే అక్కడికి పంపించాను నేను, మా నాన్నకి చెప్పకుండా. ఆయనకి చెప్పలా. ఆయన ఎక్కడికో వెళ్ళాడు. వచ్చేసరికి ముందెళ్ళి గదిలో చూసుకుంటే మా అమ్మ లేదు. కాసేపు ఎక్కడ దాకా ఎక్కడికి వెళ్ళినామని కాసేపు ఉన్నాడు. సాయంత్రం నన్ను అడగకుండా, రేయ్ పెద్ద మేడకెళ్ళింది అన్నాడు. ఎక్కడికో వెళ్ళింది మాకు తెలియదు అన్నారు. ఎట్టో కనుక్కున్నాడు. ఆ ఒక్కరోజు ఎట్లో కట్టుండి తెల్లారిపోతున్న వెళ్ళిపోయాడండి ఆడికి. వెళ్ళిపోయి పనికి మాలిందానా నాకు చెప్పకుండా వస్తావా అంటే, ఆ వృద్ధాప్యములో ఆయనకి మా అమ్మ తోడుగా ఉండాలనేది ఆయన మనసు. అది శరీర సంబంధమైన ప్రేమ కాదు, ఆత్మ సంబంధమైన అనురాగం అది. మీ తల్లిదండ్రులు ఇద్దరిని ఒకసారి ఆలోచించండి. మీ అమ్మా నాన్నలు ఉన్నారు కదా, అరే అమ్మను నువ్వు ఉంచుకో, నాన్న నిన్ను ఉంచుకుంటాను. మీ అంత శాపగ్రస్తులు ఇంకొకడు లేడు, ఉండడు. అమ్మా నాన్నను ఎప్పుడైతే చెరొక దగ్గర పనిచేస్తారో వారిని బ్రతికుండగా సగం చంపేశారని అర్థం. ఏమనుకోవద్దు. ఎవరైనా చీల్స్తున్నారా? నువ్వు ఏమిచ్చుతావో అదే పంట నీకు కూడా వస్తుంది. ఇది వాళ్ళదేముంది ముసలోళ్ళు ఎక్కడో సడపడ్డాను, అంత మొద్దే కదా కావాల్సింది. ఒరే ఎంత బుద్ధిహీనుడు రా. ఒక దున్నపోతు కూడా అలా ఆలోచించదు, ఒక మొద్దు కూడా అలా ఆలోచించదు. నువ్వు కేవలం అన్నం కొరకు, నీ బుద్ధి ఏం బుద్ధి అంటే బువ్వ కొరకే, డబ్బు కొరకే ఆలోచిస్తావు. రెండోది ఆత్మ సంబంధమైన ఆలోచనలే నీకు లేవు. అర్థమవుతుందా? ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా? మీలో కూడా ఉన్నారు కొంతమంది. ఏంటి ఇద్దరిని నేనే చూడాలా? మీ అమ్మను మీ తమ్ముడి దగ్గర పంపించేసేయి, మీ అన్న దగ్గరికి పంపించేసేయి. తిప్పుతున్నావా చేతులు? వినండమ్మా, హల్లెలూయా చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి. ఏమనుకోవద్దు. నీ మొదట ప్రేమ నువ్వు కోల్పోయావు, అది నాకు నచ్చలేదు. నువ్వు కానీ మారు మనసు పొందకపోతే, దీపస్తంభం మీద దీపం అలాగే ఉంది కదా, అది కదా నీకు ప్రకాశమిస్తుంది, నీ దీపస్తంభాన్ని తొలగిస్తానన్నాడు. ఆ దీపం ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే ఆ స్తంభం నీవు నేనే. స్తోత్రం చెప్పాలి.
మన మీద ప్రభు ఉంటేనే ప్రకాశమానం, వెలుగు. ఆ స్తంభాన్ని తొలగించాడనుకో మన పని అయిపోయింది, అంతే. మనమే స్తంభాలు. ఎంతమందికి అర్థమవుతుంది తల్లులారా? ఆ మొదటి ప్రేమ, నువ్వు మంచిదానివి. ఆ మొదటి ప్రేమ ఏమిటి? ఆ మొదటి ప్రేమ నేను ఒక మాట చెబుతాను. మొదట దేవుని మందిరం అంటే నీకు ఎంత ప్రేమో స్తోత్రం చెప్పాలి. దేవుని సన్నిధిని, ఆయన సన్నిధిని ప్రేమించడం, ఆయన చర్చిని ప్రేమించడం ఎంత ప్రేమో. ఆదివారం వచ్చేసరికి నువ్వు మొదట అసలు ఆదివారం ఒక్క నిమిషం కూడా ఉండేదానివి. రెండు ఆరాధనలు ఉంటే రెండు ఆరాధనలో ఉండేదానివి. అసలు మందిరాన్ని చూడకుండా ఉండలేవు నువ్వు, దైవ సేవకులను కలవకుండా ఉండలేవు. ఇప్పుడు ఏమైందమ్మా? చర్చి మారిందా? సేవకులు మారిపోయారా? నువ్వు మారావా? మరి అదే టైపు నీ కొడుకు మారితే, నీ కూతురు మారితే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోతున్నావు. ఎన్నిసార్లు తిట్టినా, ఛీ అన్నా, ఫూ అన్నా అక్కడికి వెళ్లకుండా ఉండలేకపోతున్నావు. దేవుని మందిరాన్ని ఎందుకు? ఒకసారి మీరు ఆలోచించండి. చర్చికి ఎందుకు నువ్వు రాలేకపోతున్నావు? ఆ క్రియ నువ్వు చెయ్యి. దేవుని మందిరాన్ని ప్రేమించలేని వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? దేవుని సేవకులను ప్రేమించలేనటువంటి వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? ప్రవక్తను చేర్చుకొని ఒక గిన్నెడు సన్నీళ్ళు ఇస్తే ఆ ప్రతిఫలం నేను ఇస్తానన్నాడు. ఆ ప్రతిఫలం నేను ఇస్తానన్నాడు. నువ్వు దేవుని మందిరాన్ని ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? ఆదివారం ఎందుకు రాలేకపోతున్నావు? అదొక తీర్మానం చేద్దాం. ప్రభువా, సంవత్సరానికి 52 ఆదివారాలు ఉంటాయి, నేను ఎప్పుడు నీ మందిరాన్ని నిర్లక్ష్యం చెయ్యను. ఒక మంచి తీర్మానం.